Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనం ఇక్కడైతే మొలకలచెరువు టమాటా మార్కెట్ నందు వచ్చాము. ఇక్కడ నియో బాహుబలి బ్యాటరీ ఇవన్నీ ఒకసారి చూద్దామని చూడండి.
మధ్యలో 2 అడుగులు, 2 అడుగులు చేతుల్లో తగలదా నీకు?
నియో బ్యాటరీ
ఇది 24 లీటర్ల కెపాసిటీ. మనం బాహుబలి అంటాము. అది టాప్ మోడల్ 75,000 రూపాయలు పడుతుంది. అది మనకు 60 లీటర్ల capacity drum Honda tank capacity 5.5 HP Honda HP motor అందులో ఇచ్చారు. 24 మనకు ముందుగా 4 4 4 4 నాజిల్స్ ఒకేసారి ఆన్ చేసి ఇటు 4 చాలు అటు 4 చాలు ఒకేసారి స్ప్రే చేసే సిస్టమ్ అందులో ఉంది. అది కాకుండా రైతుకు చాలుకు చాలుకు మధ్య ఉన్న కలుపు సమస్య తీయాలనే ఉద్దేశంతో వెనకలున్న ఆ చక్రాలు రెండింటిని తీసేసి ఆ బ్లేడ్ ను రివర్స్ ఫార్వర్డ్ మనం కలుపు తీసుకుంటే ఇట్లా వెనకైనా పట్టుకుంటూ వెళ్ళొచ్చు, లేదా కలుపు తీసుకుంటా ముందర స్ప్రే కొట్టుకుంటా ఒకేసారి అయినా చేయొచ్చు. రెండు అవకాశాలు రైతులు ఇందులో ఉన్నాయి. Front gear, back gear, two gear system ఉంది, ఒకటి న్యూట్రల్. ఈ గేర్ తో నడుస్తుంది. ఈ ఇంజన్ శక్తి వల్లనే మనిషిని కానీ బరువు మోసి 60 లీటర్లు వాటర్ can మోసి 4 నాజులు ఇటు 4 అటు 4 నాజులు కొట్టేంత శక్తి ఈ బాహుబలిలో ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు చాలా సంవత్సరాల నుంచి పవర్ స్ప్రేయర్ 35 కేజీలు వస్తుంది, 20 లీటర్ల నీళ్లు స్ప్రేయర్ 10 కేజీలు, అంత బరువులు మోసి మోసి కూలీల సమస్య ఉంది. వాళ్ళ మీదనే పురుగు మందు అంతా కారుతుంది, దానివల్ల కళ్ళలో ఇది పడుతుంది, చర్మం మీద పడినప్పుడు మన చర్మంలో పురుగు మందులు పోయి చాలా రైతులు ఇబ్బంది పడతారు. సమయానికి కలుపుకుంటే వాళ్ళు లేక 1-2 రోజులు లేట్ చేయడం వలన ఆ పురుగు ఆ తెగులు సమస్య ఉధృతం అయిపోతుంది. ఏ రైతుకు ఆ రైతుకు ఇలాంటి పరికరం ఉంటే లేట్ లేకుండా ఏ రోజుకి ఆ రోజు రైతు స్ప్రే చేసుకోగలుగుతారు. రైతుని ఈ రెండు సమస్యల నుంచి బయట వెళ్ళే ఉద్దేశంతో వీటిని డిజైన్ చేయడం జరిగింది. ఇది మనకు మహారాష్ట్రలో ఒక ఇంజనీర్ దీన్ని డిజైన్ చేశారు. వాళ్ళ నుంచి మనము సోర్స్ చేసి అసెంబ్లీ చేసి సప్లై చేయడం జరుగుతుంది. 2 అడుగులు దీనికి, ఇది వెడల్పు ఉన్నది 2 అడుగులే. మనం పంటలు బట్టి వాటిని రకరకాల నాజిల్స్ రకరకాల వెడల్పుల్లో ఇచ్చాము. రెండే రెండు అడుగులు ఉంటే దీనికి సరిపోతుంది.
సర్లే తీసుకొని వస్తాలే.
మీరు జాగ్రత్త పడాల్సింది, పురి కట్టేటప్పుడు కొమ్మల సైడ్ వస్తుంది.
మామూలు బెడ్లు సరిపోతే, మామూలు బెడ్లు పెడితే సరిపోతుంది.
పురి కట్టేసి స్ప్రేయింగ్ వెంటనే పోవచ్చు. ప్రతి వారం పురి కట్టాల్సి వస్తుంది. పురి కట్టిన నెక్స్ట్ డే స్ప్రే చేసుకోవాలి.
వరుస బెడ్లు అంటే పెద్దది అయితే చూస్తాకమ్మా.
ఇలా 2 అడుగులు స్ప్రే చేస్తాం.
నా పెద్ద రైతులు 2 అడుగులు చేస్తారు నా శ్రీనాథ్ అన్న. పెద్ద రైతులు మామూలుగా చేయాల్సింది 2, 2.5 పెట్టాలా. ఏమైపోతుందంటే సన్నకారు రైతులు భూమి అనేది తక్కువ ఉండటం వల్ల మామూలు 4 ఎకరాలు పెట్టే వాళ్ళు ఏం చేస్తారు, 2 వందలు పెట్టుకుంటారు, 2 2 ఎకరాలు పెడతారు. అప్పుడు ఏం చేస్తారు, సార్లు తక్కువ పెట్టుకుని సింగల్ వాళ్ళకి నాటుకుంటారు. అట్లా దానివల్ల వీళ్ళు ఆలోచన చేస్తున్నారు, ఇట్లా సన్నగా ఉండాలా, రైతులకు అనేది ఇబ్బంది లేకుండా అని వీళ్ళు ఆలోచన.
మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాము ఆనంద్ అగ్రికల్చర్ శ్రీనాథ్ గారు.
60 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఉంది.
అది 80,000 పెట్రోల్ పంపు, ఇది 13,500.
3 బిందెలు ఒకేసారి
80.
హార్డ్ డ్రమ్
3 బిందెలు.
ఇది ఐరన్ ప్లస్ దానికి ట్యూబ్ వచ్చింది.
అదే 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 ముందర
అంటే ఎక్కడైనా బుర్రలో కూడా అది మూవ్ అవ్వగల.
అన్నా
అది కట్ చేయను. దాంతో నువ్వు ఏం చెప్పావు ఎలా
ఇక్కడ చూడండి, స్ప్రేయింగ్ కూడా ఎట్లా పడతా ఉంది. బాహుబలి.
అడుగు అడుగుపా.
ఇప్పుడు మనం తిప్పుకుంటాం కదా,
ఈడ హైట్ ఆడ బిగించాలంటే ఏం లేదు, ఈ నట్టు తీసేసి ఈ బొక్కకి ఇక్కడ ఈ బొక్కకేస్తే ఈడ వస్తుంది ఒక అడుగు దూరంలోనే.
Hello friends, welcome to Muralikrishna agriculture support. మనం ఇక్కడైతే మొలకలచెరువు టమాటా మార్కెట్ నందు వచ్చాము. ఇక్కడ నియో బాహుబలి బ్యాటరీ ఇవన్నీ ఒకసారి చూద్దామని చూడండి.
6 అడుగులు మధ్యలో 2 అడుగులు 2 అడుగులు. చెట్లలో తగలదా నీకే?
నియో బ్యాటరీ
ఇది 24 లీటర్ల కెపాసిటీ. మనం బాహుబలి అంటాము. అది టాప్ మోడల్ 75,000 రూపాయలు పడుతుంది. అది మనకు 60 లీటర్ల కెపాసిటీ డ్రమ్ ఇచ్చినాము. హోండా ట్యాంక్ కెపాసిటీ 5.5 HP Honda HP motor అందులో ఇచ్చాము.
24
80, 20 కాదా? 80.
మనకు ముందుగా నాలుగు నాలుగు చాలకు నాలుగు నాలుగు నాజిల్స్ ఒకేసారి ఆన్ చేసి ఇటు నాలుగు చాలు అటు నాలుగు చాలు ఒకేసారి స్ప్రే చేసే సిస్టమ్ అందులో ఉంది. అది కాకుండా రైతుకు చాలుకు చాలుకు మధ్య ఉన్న కలుపు సమస్యను తీయాలనే ఉద్దేశంతో వెనకలున్న ఆ చక్రాలు రెండింటిని తీసేసి ఆ బ్లేడ్ ను రివర్స్ ఫార్వర్డ్ మనం కలుపు తీసుకుంటే ఇట్లా వెనకైనా పట్టుకుంటూ వెళ్ళొచ్చు, లేదా కలుపు తీసుకుంటా ముందర స్ప్రే కొట్టుకుంటా ఒకేసారి అయినా చేయొచ్చు. రెండు అవకాశాలు రైతు ఇందులో ఉన్నాయి. Front gear, back gear, 2 gear system ఉంది, ఒకటి న్యూట్రల్. ఈ గేర్ తో నడుస్తుంది. ఈ ఇంజన్ శక్తి వల్లనే మనిషిని కానీ బరువు మోసి 60 లీటర్లు వాటర్ can మోసి 4 నాజులు ఇటు 4 అటు 4 నాజులు కొట్టేంత శక్తి ఈ బాహుబలిలో ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు చాలా సంవత్సరాల నుంచి పవర్ స్ప్రేయర్ 35 కేజీలు వస్తుంది, 20 లీటర్ల నీళ్లు, స్ప్రేయర్ 10 కేజీలు, అంత బరువులు మోసి మోసి కూలీల సమస్య ఉంది. వాళ్ళ మీదనే పురుగు మందు అంతా కారుతుంది, దానివల్ల కళ్ళలో ఇది పడుతుంది, చర్మం మీద పడినప్పుడు మన చర్మంలో పురుగు మందులు పోయి చాలా రైతులు ఇబ్బంది పడతారు. సమయానికి కలుపుకుంటే వాళ్ళు లేక 1-2 రోజులు లేట్ చేయడం వలన ఆ పురుగు ఆ తెగులు సమస్య ఉధృతం అయిపోతుంది. ఏ రైతుకు ఆ రైతుకు ఇలాంటి పరికరం ఉంటే ఆ లేట్ లేకుండా ఏ రోజుకి ఆ రోజు రైతు స్ప్రే చేసుకోగలుగుతారు. రైతుని ఈ రెండు సమస్యల నుంచి బయట వెళ్ళే ఉద్దేశంతో వీటిని డిజైన్ చేయడం జరిగింది. ఇది మనకు మహారాష్ట్రలో ఒక ఇంజనీర్ దీన్ని డిజైన్ చేశారు. వాళ్ళ నుంచి మనము సోర్స్ చేసి అసెంబ్లీ చేసి సప్లై చేయడం జరుగుతుంది.